నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం మేష రాశి వారికి ఆగస్ట్ మంత్ predictions అయితే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మేష రాశి వారైనా మేష లగ్నం వారైనా ఎవరైనా చూడొచ్చు అనమాట. ఎందువల్ల అంటే మీ యొక్క జాతకంలో లగ్నం లగ్నము ముఖ్యమే, రాశి ముఖ్యమే. లగ్నం అంటే ఏంటంటే బేసిక్గా మీ ఎక్స్టర్నల్ వరల్డ్, మీ కెరియర్ కావచ్చు, ఫినాన్సెస్ కావచ్చు, హెల్త్ కావచ్చు అండ్ రిలేషన్షిప్స్ కావచ్చు, మార్పులన్నీ కూడా మీ యొక్క లగ్నంని బేస్ చేసుకొని ఉంటుంది. అండ్ రాశి అంటే ఆ జరిగే మార్పుల్ని మీరు ఎలా తీసుకుంటున్నారు, మీ ఎమోషనల్ స్టేటస్ ఎలా ఉంది, ఆ విషయాలపైన మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, అంటే మీ ఆలోచన విధానం అనేది రాశి బేసిక్గా. సో లగ్నము రాశి రెండు ముఖ్యంగా ముఖ్యమే కాబట్టి ఈ వీడియో మేష రాశి వారైనా మేష లగ్నం వారైనా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఒకవేళ మీది రాశి వేరు లగ్నం వేరు అనుకున్నప్పుడు నేను పెట్టబోయే మన ఛానల్లో ఈ ఈ ఆగస్ట్ మంత్ predictions ఉన్న వీడియోస్ అన్నింటిలో మీ లగ్నము రాశి అన్నిటికీ సంబంధించిన వీడియోస్ చూడండి. రెండు చూస్తే మాత్రమే క్లారిటీ వస్తుంది. ఒకటి చూసి ఒకటి చూడకపోతే మీకు అంత వర్కౌట్ అవ్వవు అనమాట predictions అనేటివి. సో ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా, కాబట్టి మీరు రెండు వీడియోస్ చూడండి. ఓకే, సో సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, మీరు వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోకి అయితే ఫస్ట్ లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చాలా తీసుకొస్తూ ఉంటా అన్ని టాపిక్స్ పైన, ఆస్ట్రాలజీలో ఉన్న అన్ని టాపిక్స్ పైన. So let start. ముందుగా ఈ ఆగస్ట్ మంత్లో planetary movements and planetary positions కనుక చూసుకుంటే ఆగస్ట్ లెవెన్ బుధుడు వక్రీకరణ వదిలి డైరెక్ట్ అవుతాడు కర్కాటక రాశిలో. ఆగస్ట్ సెవెంటీన్ సూర్యుడు సింహరాశిలోకి ఎంటర్ అవుతాడు. ఆగస్ట్ ట్వంటీ వన్ శుక్రుడు కర్కాటక రాశిలోకి వస్తాడు. ఆగస్ట్ థర్టీ ఆ యొక్క బుధుడు సింహరాశిలోకి వెళ్తాడు. ఆగస్ట్ థర్టీ అంటే ఆల్మోస్ట్ మంత్ ఎండ్ అయిపోతుంది, ఇంకా అది పెద్ద ఫలితం అనేది ఇక్కడ చూపించదు. కాబట్టి ఆ బుధుడి యొక్క మార్పు అనేది మనం సెప్టెంబర్ ఫలితాల్లో మాట్లాడుకుందాం. ముందుగా మేషరాశి, ఈ రాశ్యాధిపతి లగ్నాధిపతి అయిన కుజుడు సిక్స్త్ హౌస్ కన్యా రాశిలో ఉండడం వల్ల ఏంటంటే కాస్త ఈగో ఇష్యూస్, ఈగో క్లాషెస్, గొడవలు అవడము అండ్ కాస్త మీకు ఎట్లంటే ఏదన్నా ఈ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా ఉండడము, ఇట్లాంటివి ఏ ప్రతి విషయము గొడవకి లాగడం, ఇట్లాంటి ఒక పరిస్థితులు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే లగ్నాధిపతి రాశ్యాధిపతి అయిన కుజుడు షష్ఠ స్థానం శత్రు రోగ రుణ స్థానంలో ఉన్నాడు. షష్ఠ స్థానం అంటే సో ఆ హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఇలాంటి ట్రైట్స్ అనేది అప్లై అవుతూ ఉంటాయి అన్నమాట. సో అక్కడ శుక్రుడు నీచబడతాడు. శుక్రుడు నీచబడుతున్నాడు అంటే శుక్రుడు యొక్క క్వాలిటీస్ అక్కడ లూజ్ అవుతున్నాడు అంటేనే, శుక్రుడు అంటే ఎవరు? హార్మోనిక్ కారకుడు, మంచి వాక్కు కారకుడు అండ్ బాగా లౌక్యంగా మాట్లాడడానికి కారకుడు. ఆ శుక్రుడు అక్కడ బలం కోల్పోతాడు. ఆ బలం కోల్పోయే ఆ ప్లేస్లో కుజుడు ఉన్నాడు అంటే ఇప్పుడు కోల్పోయాడని చెప్పట్లేదు, జనరల్గా కాలపురుష చక్రంలో శుక్రుడికి అది నీచస్థానం కన్యారాశి. సో శుక్రుడు అక్కడ బలం కోల్పోతాడు అంటే శుక్ ఏ ప్లానెట్ అయినా అక్కడ ఉండింది అంటే శుక్రుడి యొక్క ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇన్ ఇన్ కేస్ ఉన్నా కూడా అది ఫలించదు అనమాట. సో ఇప్పుడు కూడా సేమ్ కేస్, కన్యారాశిలో కుజుడు ఉండడం వల్ల ఈ ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు మీకు మీ యొక్క మీ యొక్క మేషరాశి మేషలగ్నం వారికి. సో ద్వితీయ సప్తమ స్థానంలో అంటే ఏంటి? ద్వితీయ స్థానం వాక్కు స్థానం, సప్తమ స్థానం opposite people and society and partner spouse అన్నీ కూడా. సో ఆ అధిపతి ఆ ద్వితీయ సప్తమాధిపతులకి సప్తమ స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు కన్యారాశిలో నీచబడతాడంటే ఆ కన్యారాశిలో అతని బలం అనేది ఉండదు. సో కుజుడు అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క హార్మోనికి సంబంధించి, లౌక్యంగా మాట్లాడడానికి సంబంధించి, ఏది గొడవ కాకుండా స్మూత్గా మాట్లాడడానికి సంబంధించి ఇవన్నీ కూడా కోల్పోయి ప్రతిదీ గొడవ పడాలి, ఈ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోవాలి, అవతల వాళ్ళు మనల్ని ఏదో అంటున్నారేమో అని అనవసరమైన ఎత్తెత్తేసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ పర్టికులర్ మంత్లో. ఈ ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, డిప్లొమాటిక్గా ఉండండి. ఏ విషయానికి అవునని చెప్పకుండా కాదని చెప్పకుండా కొంచెం డిప్లొమాటిక్ డిప్లొమసీ అనేది ఫాలో అవ్వండి. కెరియర్ చూసుకుంటే దశమాధిపతి అయిన శని వ్యయస్థానంలో వక్రించడం వల్ల ఏంటంటే కాస్త ఐసోలేషన్, కన్ఫ్యూజన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వ్యయస్థానం అంటే ఏంటి? House of confusions and house of mental clarity కావచ్చు, అండ్ మీ ఐడియాలజీస్ కావచ్చు, ప్రాసెసింగ్ కావచ్చు, అన్నీ కూడా. సో వ్యయస్థానంలో దశమాధిపతి ఉన్నాడు అంటేనే ఆ కెరియర్ పరంగా మీరు తీసుకోవాల్సిన డెసిషన్స్ కావచ్చు, మీరు ఏదైనా వర్క్ ఇనిషియేషన్ చేయాలనుకున్న అన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయన్నమాట. కంప్లీట్లీ ఒక మీకు ఎట్లా చెప్పాలంటే కన్ఫ్యూజ్ స్టేట్ ఆఫ్ మైండ్, బేసిక్గా ఒక నిర్ణయం తీసుకోలేరు, అట్లా అట్లా ఉంటుంది. అదే వ్యయ వ్యయ స్థానంలో ఈ శని వక్రించడం వల్ల ఏంటంటే ఫారిన్ ట్రావెల్స్ చేయాలనుకుంటున్నా కావచ్చు, లేదా ఈ యొక్క ఫారిన్ ఛాన్సెస్ కోసం వెయిట్ చేస్తున్న వారికి కావచ్చు, ఇట్లాంటి వారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వక్రించేశాడు, మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. ఇది వరకు అంటే పర్వాలేదు కానీ, అంటే డైరెక్ట్గా ఉన్నప్పుడు పర్వాలేదు కానీ వక్రించాడు కాబట్టి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు కాబట్టి కొంచెం ఇలాంటి నెగిటివ్ ట్రైట్స్ అంటే అప్లై అవుతూ ఉంటాయి అనమాట. ఇవి నెగిటివ్ అనలేము, జస్ట్ ఒక డిలే మాత్రమే. కాబట్టి ఇది నవంబర్ వరకు ఆల్మోస్ట్ శని వక్రీకరణలోనే ఉంటాడు. సో ఆ నవంబర్ తర్వాత మ్యాక్సిమం పాసిబిలిటీస్ అనేటివి పాజిటివ్గా టర్న్ అవుతాయి. అంటే లగ్నాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నప్పుడు, రాశ్యాధిపతి కావచ్చు లగ్నాధిపతి కావచ్చు షష్ఠ స్థానంలో ఉన్నప్పుడు అట్లా ఉంటుంది, కొంచెం అర్జెన్సీ అనేది ఉంటుంది. అవతల వాళ్ళని అడిగేసేయాలి, అవతల వాళ్ళ దగ్గర నుంచి ఆ విషయం ఎట్లా తెలుసుకునేయాలి, ఓకే ఒక గొడవ పడైనా సరే ఆ విషయాన్ని కంప్లీట్ చేసేసుకోవాలి అని ఉంటుంది. కానీ స్టే కామ్, కొంచెం ప్రశాంతంగా ఉండి కాస్త నిదానించి వెయిట్ చేసి ఆలోచించి తర్వాత డెసిషన్స్ అనేది తీసుకోండి. ఏది కూడా split second decisions, quick decisions అసలు తీసుకోకండి. నెక్స్ట్ ఫినాన్షియల్ థింగ్స్ కనుక చూసుకుంటే ద్వితీయాధిపతి అయిన శుక్రుడు వ్యయ వ్యయ నవమాధిపతి అయిన ఈ గురుడు కలయిక థర్డ్ హౌస్లో జరిగింది. So second lord is in third house అంటే తన సెకండ్ హౌస్ నుంచి ఇంకో నెక్స్ట్ హౌస్ అంటే సెకండ్ నుంచి సెకండ్లో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ గురు శుక్రుల కాంబినేషన్ ఎప్పుడైనా సరే మహాలక్ష్మి యోగాన్ని తీసుకొస్తుంది అనమాట. అంటే ఫినాన్స్ ఫినాన్సెస్ పరంగా కావచ్చు, సేవింగ్స్ పరంగా కావచ్చు, ఈ లోన్స్ పరంగా కావచ్చు, ఏదైనా సరే చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఈ ఫినాన్షియల్ థింగ్స్ అనేటివి మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని కనుక డీల్ చేశారంటే ఎక్సలెంట్ ఫ్లో ఆఫ్ మనీ అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ ఖచ్చితంగా అందరికీ ఇది వర్తిస్తుంది అన్నట్టుగా కాదు, మీరు డీల్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. మీ పర్సనల్ horoscope లో కూడా సెకండ్ అండ్ లెవెన్త్ హౌసెస్ని చూసుకోవాల్సి ఉంటుంది. ఇదేంటంటే మీకు ఈ ప్రస్తుత గోచారానికి సంబంధించి positive negative, yes or no చెప్పడానికి మాత్రమే ఈ ప్రెడిక్షన్స్ అనేటివి. సో ఈ ఈ దీని ప్రకారం కనుక చూసుకుంటే ద్వితీయ వ్యయాధిపతుల కంజంక్షన్ మహాలక్ష్మి, అది ఎప్పుడు ద్వితీయ వ్యయాధిపతుల కంజంక్షన్ మహాలక్ష్మి యోగం ఇవ్వదు, కానీ అక్కడ శుక్రుడు గురుడు కాబట్టి మహాలక్ష్మి యోగం ఇచ్చింది. సో ఈ ఈ ప్లేస్మెంట్ థర్డ్ హౌస్లో అంటే థర్డ్ హౌస్ అంటే ఏంటి? ఉపచయ స్థానం, స్ట్రగుల్ చేసి న్యూట్రల్ చేసి పాజిటివ్ చేసే స్థానం. సో లిటిల్ బిట్ ఈ ఫినాన్సెస్కి సంబంధించి ఏదన్నా మీరు ట్రై చేస్తున్న లోన్స్ కోసం కావచ్చు, ఇంకేదైనా సరే ట్రై చేస్తూ ఉంటా మీకు ఇనిషియల్ స్టేజ్లో చిన్న చిన్న అబ్స్టాకిల్స్ అనేవి ఎక్కువగా వచ్చి ఆ తర్వాత కామ్ అయ్యి నార్మల్ అయ్యి మళ్ళీ పాజిటివ్గా తిరుక్కుంటుంది. సో కాబట్టి ఈ పర్టికులర్ మంత్లో ఫినాన్సెస్కి సంబంధించి చాలా పాజిటివ్గా ఉంది. మీరు దాన్ని బాగా ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి మీ యొక్క ఆలోచన అనేది.
అర్జెన్సీ లేకుండా కామ్గా ప్రశాంతంగా ఒక ఒక ప్రొసీజర్ ఒక స్టెప్ బై స్టెప్ లాగా ఫాలో అవ్వండి. సో ఇదైనప్పుడు మాత్రం మీకు ఈ ప్రెడిక్షన్ అనేది వర్తిస్తుంది. హెల్త్ కనుక చూసుకుంటే బీపీ రైజ్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే లగ్నాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. సో కుజుడు కుజుడు అవుతున్నాడు. కుజుడు బ్లడ్ కారకుడు కాబట్టి బ్లడ్ ప్రెషర్స్ అనేటివి అప్స్ అండ్ డౌన్స్ అనడానికి చాలా పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఈ స్టొమక్ ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి. ఈ బుధుడి హౌస్లో ఉన్నాడు. బుధుడు అంటేనే navel and stomach and spinal కార్డ్కి సంబంధించిన ప్లానెట్. సో అండ్ కమ్యూనికేషన్, వాక్కుకు సంబంధించి అంటే మీకు కరెక్ట్గా మాట్లాడలేకపోవడం, స్టామరింగ్ వచ్చేసేయడం, ఇట్లాంటివి కూడా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట ఈ మంత్లో పర్టికులర్గా. Lower abdomen issues, energy loss, stamina loss అవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంది హెల్త్ పరంగా మాత్రం. అది నెగిటివ్ అని చెప్పలేము, అట్లా టూ పాజిటివ్ కూడా కాదు, నార్మల్గా ఉంది. ఇప్పుడు చెప్పిన వాటిల్లో కొంచెం కొంచెం అవి కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. లిటిల్ బిట్ కేర్ఫుల్గా ఉండండి ఫుడ్ విషయంలో. బేసిక్గా మీరు ఏదైతే ఫుడ్ కన్జ్యూమ్ చేసుకుంటున్నారో సాత్విక ఆహారం ఎక్కువగా తినండి. స్టమక్ ఇష్యూస్ ఉన్నాయి కదా, సో దాని నుంచి అన్ని మూలం కాబట్టి కొంచెం సాత్విక ఆహారం తినడానికి ట్రై చేయండి. రిలేషన్షిప్స్ కనుక చూసుకుంటే పంచమ స్థానంలో కేతు యొక్క ప్లేస్మెంట్ ఉండి పంచమాధిపతి అయిన ఈ యొక్క సూర్యుడు వచ్చేసి ఫోర్త్ హౌస్లో ఉండడం వల్ల ఏంటంటే కొంచెం కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. డీటాచ్మెంట్ బేసిక్గా ఫిఫ్త్ హౌస్లో కేతు ఉండడం వల్ల ఏంటంటే డీటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ పంచమాధిపతి తన స్థానం నుంచి వ్యయ స్థానంలో ఉన్నాడు అండ్ బుధుడితో పాటు కంజంక్ట్ అయ్యాడు. మీ సిక్స్త్ అండ్ థర్డ్ లార్డ్తో కంజంక్ట్ అయ్యాడు. సో తొందరపడి ఏది మాట్లాడకుండా ఉండండి, కొంచెం ఐడియల్గా ఉండండి. ఏది అంటే అవునని కాదని కాకుండా ఐడియల్గా ఉండడానికి ప్రయత్నించండి. డీటాచ్మెంట్ ఎక్కువగా ఉంది అండ్ సో ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి కనుక చూసుకుంటే ఫిఫ్త్ హౌస్లో మీకు ఇక్కడ కేతు ఎప్పుడైనా సరే ఇస్తే విపరీతమైన అటాచ్మెంట్ ఇచ్చి విపరీతమైన రీసెర్చ్ ఇస్తాడు, లేదంటే కంప్లీట్గా అవాయిడ్ చేపిస్తాడు. సో కాబట్టి మీరు ఆ పర్టికులర్ విషయం పైన ఎలా మీ మైండ్ సెట్ ఉందనేది దీన్ని ఆధారితంగా చేసుకుని చెప్పాల్సి ఉంటుంది అనమాట. సో ఏదన్నా ఒక వ్యాస్ట్ సబ్జెక్ట్స్ కావచ్చు, ఎక్కువ ఎక్కువ టాపిక్స్ కావచ్చు ఉంటే అన్నిటినీ డీల్ చేయడానికి ట్రై చేయకండి. ఏదైనా ఇంపార్టెంట్ ఒకటే తీసుకుని దాన్నే డీల్ చేయడానికి ట్రై చేయండి. చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది అనమాట. కేతు ఫిఫ్త్ హౌస్లో ఏదైనా ఒకదాని మీద ఫోకస్ చేస్తే చాలా మంచి బెనిఫిట్ ఇస్తాడు. సో కాబట్టి ఇది ట్రై చేయండి. ఎడ్యుకేషన్ అయితే పర్వాలేదు, బాగానే ఉందన్నమాట. మ్యారేజ్ కుదరడానికి సంబంధించి కూడా two good time period, seventh and ninth lord conjunction in third house అనేది కొంచెం పర్వాలేదు, మంచి కంజంక్షన్ అనమాట. సెవెంత్ నుంచి సెవెంత్ హౌస్ నుంచి నైన్త్ హౌస్లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి పర్వాలేదు, ఇది మంచి కాంబినేషన్ అవుతుంది. సో కాబట్టి మ్యారేజ్కి కూడా కుదరడానికి కావచ్చు ఏదైనా సరే ఇది పాజిటివ్గా ఉంది టైం పీరియడ్ అనేది. సో ఇది మేషరాశి ఫలితాలు. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తూనే ఉంటే ఛానల్కి అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదైనా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో త్రీ సింపుల్ స్టెప్స్ ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.